దేవేంద్ర, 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 గురువర్య, దేవేంద్ర, దేవి ఇంద్రాణి, సకల దేవతలారా, అందరికీ కష్టాలు వచ్చి పడ్డాయి.
కష్టాలు వచ్చి పడ్డాయా?
అంతటి కష్టాలు ఏమొచ్చాయి వాయుదేవా? దక్షుని శాపానికి దుష్ఫలితం ఇది. చంద్రదేవుడు క్షయగ్రస్తుడే నిస్తేజుడయ్యాడు. అతను ప్రకాశించకపోవడంతో పృథ్వీవాసులు, నక్షత్రలోకులు భీతి చెందుతున్నారు. వాతావరణం అంధకార బంధురమవుతోంది. ఇక ఈ సృష్టిలోని సంతులనం అంతా పూర్తిగా దిగజారుతోంది. ఇది నిస్సందేహంగా దుఃఖపూరితమైన విషయమే. వెంటనే ఈ సమస్యను పరిష్కరించడానికి ఎటువంటి ఉపాయము లభించకపోతే చంద్రదేవుడు శాశ్వతంగా నిస్తేజమైపోతాడు.
పుత్ర చంద్ర, చంద్ర పుత్ర,
చూసావా, నేను భయపడినట్టుగానే అయ్యింది. దక్షుని కఠోర శాపం ముందు మన జపతపాలకు, యజ్ఞయాగాదులకు ఎటువంటి ప్రభావము ఉండదు. మనం తల్లిదండ్రులమై కూడా మన కళ్ళ ఎదుటే మన కన్నబిడ్డను.
వద్దు, అలా అనొద్దు స్వామి, ఆలోచనే వద్దు. జన్మనిచ్చిన తల్లిని ఎంత ధైర్యాన్నన్నా కూడగట్టుకుని మన చంద్రుని రక్షించుకోవడానికి మృత్యువునైనా ఎదురిస్తాను. నేను నా పుత్రుణ్ణి ఏమాత్రం వదులుకోలేను.
పరమపిత, చంద్రుడు శాశ్వతంగా అస్తమించవలసిందేనా? తారలన్నీ మళ్ళీ మరొక నూతన మార్గాన్ని అన్వేషించవలసిందేనా? మార్గమే లేదా? హే సృష్టికర్త, తమరు చేసిన సృష్టికే కష్టాలు ముంచుకొస్తున్నాయి.
ఇది సత్యమే, చంద్రుడు అపరాధం చేశాడు. ఇది సత్యమే. దక్షుడు ఆగ్రహించి అపరాధం చేసిన తన జామాతను శపించాడు. అతనికి తెలియకనా చంద్రుడు తనకు జామాతయే కాక సృష్టికి ఆవశ్యకమైన యంత్రమని, అతను లేకుండా పృథ్వీలో చలనం అత్యంత క్లిష్టమని. కాని
అయితే అయితే ఈ సృష్టి అంతరించిపోయే సమయం ఆసన్నమైందా పరమపిత?
నాకు తెలుస్తున్నదేమిటంటే, సృష్టిలోని అద్భుతమైన శక్తుల మధ్య ఉన్న సంఘర్షణ ఎప్పుడూ శాశ్వతంగా ఉంటుంది. ఈ స్థితిలో నేను నిశితంగా ఆలోచించాలి. నిశితంగా.
దేవర్షి, ఈ సృష్టి విపత్తుల పాలవుతూ ఉంటే బ్రహ్మదేవులు ధ్యానంలో ఉన్నారా?
ఇప్పుడు వారి ధ్యానంలో సృష్టి చింతనే ఉంది దేవేంద్ర, ఇంకేమీ లేదు.
అయితే దీని గురించి ఎంత ఆలోచించవలసిన అవసరం ఏముందో చెప్పండి. బ్రహ్మదేవులు చేయవలసిందల్లా చంద్రుణ్ణి శాప విముక్తుణ్ణి చేయడానికి తన మానసపుత్రుడైన దక్షునికి నచ్చ చెప్పడమే. లేకపోతే సృష్టిలో ప్రళయం వస్తుంది దేవర్షి, ప్రళయం వస్తుంది.
అలా కానే కాదు దేవేంద్ర, అందరం నిదానంగా ఆలోచించాలి. ఇది మనకు పరీక్షా సమయమయ్యా. పరమేశ్వరుడైన శంకరుని దయతో చంద్రుణ్ణి రక్షించుకునే మార్గం తప్పక లభిస్తుంది.
నీ పుత్రికలందరూ ధైర్యాన్ని కోల్పోయారమ్మా. ఇది పితృదేవులు చేయవలసిన పనేనా? ఒకవైపున మమ్మల్ని కన్యాదానం చేసి సౌభాగ్యవంతులుగా ఆశీర్వదించి మరోవైపున శపిస్తారు కూడానా? అమ్మా, నాన్నగారికి చెప్పవా మాకు పతి ప్రేమ అక్కర్లేదని, వారికి ఆయుష్ మాకు సౌభాగ్యము చాలని, తమ శాపాన్ని ఉపసంహరించుకొని మాకు పతి భిక్ష పెట్టమని చెప్పవా? వారి ప్రవర్తన ఎలా ఉన్నా సరే వారితోటే మా జీవితాన్ని గడుపుతాం.
మిమ్మల్ని ఎలా సముదాయించాలి? ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించుకోవటం ఇది అసంభవం తల్లి. తరుణోపాయం ఒక్కటే. పరమేశ్వరుడు భక్తవత్సలుడు, భోలానాథుడు, అతనే కనుక మిమ్మల్ని కరుణిస్తే చంద్రుడికి కొత్త జీవితం, ఇక మీ అందరికీ మాంగళ్య భాగ్యము లభించగలవమ్మా. నిబ్బరంగా ఉండు అశ్విని, మీ అందరి మనోవాంఛ తప్పక ఫలిస్తుంది.
ఈ మౌనం ఏమిటి? ఈ మౌనానికి కారణం తెలుసుకోవచ్చా మహారాణి? నా ప్రశ్నకు సమాధానం ఎవరు ఇవ్వరే.
తమ ప్రశ్నకు సమాధానం నేనిస్తాను పితృదేవా. చూడండి, చూడండి, తమ ప్రియాతి ప్రియమైన పుత్రికల్ని వీరి పతిదేవులైన చంద్రునికి దక్షగ్రహణం ఆవహించింది. మా సౌభాగ్యాన్ని దోచుకుంటోంది.
రోహిణి,
ఆగ్రహించకండి పితృదేవా. ఇంత అమంగళం తలపెట్టాక తమకు తండ్రిగా ఎటువంటి అధికారమూ లేదు. నేను వెడుతున్నాను నా పతి దగ్గరికి.
నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. నువ్వు నా ఆజ్ఞను పాటించకపోతే
తమరు నన్ను శపిస్తారంతేగా, ఇంతకన్నా తమరేం చేయగలరు?
అమ్మా, మృత్యువుతో పోరాడుతున్న ఈ దుస్థితిలో నేను భర్తకు దూరంగా ఉండలేను. నేను వెడుతున్నాను.
రోహిణి, ఈ దక్ష ప్రసాదాన్ని వదిలి ఒక్క అడుగు ముందుకు వేశావో నిన్ను శపించేస్తా.
చాలు నాదా, చాలు. తమరు వీరి కన్న తండ్రే కావచ్చు, నేను కన్న తల్లిని. వీరి దుస్థితి మీకేం తెలుసు? నాకు తెలుసు. ఇక తమరి నోటి నుంచి ఇంకొక అపశబ్దం వచ్చినా నేను ఇక్కడికిక్కడే ప్రాణత్యాగం చేసుకుంటాను.
దక్ష ప్రాసాదం, ఇంద్రలోకం, బ్రహ్మలోకం అంతటా చంద్రుని గురించిన ఆవేదనతో గంభీర వాతావరణం ఆవరించింది. దేవర్షి నారదుడు, గురుదేవులైన బృహస్పతి సైతము దేవతలందరూ చంద్రుడు క్షీణించిపోతూ ఉండటం చూసి మిక్కిలి వ్యాకులత చెందసాగారు. చంద్రుని మాతృదేవత తన పుత్రుని ఈ దుస్థితి నుంచి రక్షించుకోవటానికి కైలాసం వెళ్ళటానికి నిశ్చయించుకుంది.
ఎక్కడున్నారు ప్రభు? తమరి చరణాలకు నా పూజను స్వీకరించండి ప్రభు. నంది, బ్రూహి ఎక్కడున్నారు?
ప్రణామం మాతా సతీ.
మాతా సతీ నమో నమః.
నమో నమః.
మహాదేవులు ఇక్కడ లేరే. నంది, వారు ఎటు వెళ్లారు?
నాకు ఆశ్చర్యంగా ఉంది మాత. పరమేశ్వరుల దర్శనం కోసం నేను వచ్చినప్పుడు ఆ పరమేశ్వరులు నాకు కనిపించలేదు మాత. తెలియటం లేదు ఎటు అదృశ్యమయ్యారో.
మహాదేవి సతీ నమో నమః. నిజానికి నేనెవరో మీకు తెలీదు. ఎలా తెలుస్తుంది? తమరి దర్శనం ఇదే ప్రథమం.
తమరు ఎవరు తల్లి? ఇది తెలుసుకోవడానికి కుతూహలంగా ఉంది.
నేను అత్రి మహామునుల ధర్మపత్నిని, చంద్రుని మాతృదేవత అనసూయను మహాదేవి సతీ. పరమశివునికి తమరికి ప్రణామం చేయడానికి వచ్చాను.
తమరు చంద్రుని మాతృదేవతలా? అంటే నా తోబుట్టులకు అత్తగారన్నమాట. తమకు స్వాగతం తల్లి. తమరు మాకు పూజనీయులమ్మా.
ఎక్కడున్నారు మహాదేవులు?
మాకే ఆశ్చర్యంగా ఉంది వారు ఎటు అదృశ్యమయ్యారో అని.
నా ఉద్దేశంలో దౌర్భాగ్యపు ఛాయలు నన్ను వదిలిపెట్టవేమో అనిపిస్తోంది. ఎంత ఆశతో వచ్చానో మహాదేవుని దర్శించుకుందామని.
ప్రత్యక్షంగానో లేదా పరోక్షంగానో ప్రభు సదాశివులు జగత్తు అంతటా విస్తరించున్నారు. ఇక భక్తుల కష్టాలను నివారించడానికి వారు సదా తత్పరులే ఉంటారు. తమరి మదిలోని కోరికని తెలియచేయండి. సదాశివులు తమరి ప్రార్థన తప్పక వింటారు.
ఏమిటో అది ఎంతటి అశుభ ఘడియో. అప్పుడు దక్ష ప్రజాపతి పుత్రికల వివాహ సంబంధాన్ని మా పుత్రునితో కుదుర్చుదామని వచ్చారు.
తమరు ఏమిటి ఇలా మాట్లాడుతున్నారు? చంద్రుడితో నా తోబుట్టుల బంధం దృఢమైనది. చంద్రుడితో రోహిణి ఇత్యాది కన్యల వివాహమైతే విధిని అనుసరించి అయింది. ఈ బంధాన్ని ఎవ్వరూ తెంచలేరు.
మరైతే వివాహానంతరం జరిగిందంతా అనర్థమే అయ్యింది. అన్ని లోకాల్లోనూ తెలుసు నా పుత్రుడు చంద్రుడు స్వభావంలో చంచలుడు, ఉద్రేకపరుడు అని. తమరి తోబుట్టువులందరికన్నా రోహిణి అంటేనే అతనికి ఎంతో ప్రేమ. దానికి ఫలితం నేడు చంద్రుడు అనుభవిస్తున్నాడు.
ఏమైంది చంద్రదేవునికి?
తమరి తండ్రి దక్ష ప్రజాపతి క్రోధంతో చంద్రుని శపించేశారు, క్షయరోగగ్రస్తుడు కావలసిందిగా. ఇప్పుడు ఈ కష్టం నుంచి మహాదేవుడు కాక ఇంకెవరు మమ్మల్ని కాపాడలేరు.
పితృదేవా, తమరు ఏమిటి ఇలా చేశారు? తమరి జామాతని శపించి తమరి పుత్రికల్ని వైధవ్యానికి గురి అయ్యేలా చేశారంటే. కాని మాత, మీరు నన్ను విశ్వసించండి. నా పితృదేవుల శాపం చంద్రునికి నష్టాన్ని చేకూర్చలేదు.
మీకంత విశ్వాసం ఉందా? ఎలా?
సృష్టి క్రమాన్ని అనుసరించి సూర్యుడు, చంద్రుడు, గ్రహ నక్షత్రాలు అమరులు. ప్రళయం వచ్చినా వారిని ఎవరూ అంతం చేయలేరు. కాని శాపం వలన కొన్ని కష్టాలు కలగవచ్చు.
మా చంద్రుని కష్టాలను తొలగించుకోవడానికే మహాదేవుని శరణం కోసం వచ్చాను. మా కష్టాలు నివారించుకోవడానికి ఉపాయం తెలపండి మహాదేవి.
చరాచరపతి అయిన శివుని అఖండ ఆరాధనతో అసంభవం కూడా సంభవం అవుతుంది. నేను కూడా ఇలా ఆరాధించి కైలాసవాసుని చరణాలను పొందగలిగాను. శాప ప్రభావం లేకుండా ఉండేందుకు ఒకే ఉపాయం ఉంది. అది మృత్యుంజయ మహాదేవుని ఆరాధన. Om Namah Shivaya. మృత్యుంజయ మహాదేవ నమోస్తుతే.
Om Namah Shivaya. మృత్యుంజయ మహాదేవ నమోస్తుతే.
పరమపిత బ్రహ్మదేవ, తమరు శివారాధన చేసి చంద్రుని శాప విముక్తికి ఉపాయాన్ని తప్పక తెలుసుకుని ఉంటారు. దయచేసి తెలపండి.
చంద్రుని శాప విముక్తికి ఒకే ఉపాయం ఉంది. మృత్యుంజయ మహామంత్రం ద్వారా శివారాధన. ఆ మంత్రమిదే: Om Namah Shivaya మృత్యుంజయ మహాదేవ నమోస్తుతే.
మృత్యుంజయ మహామంత్రమా?
అవును, మృత్యుంజయ మహామంత్రంతో శివుని అఖండమైన కృప ప్రాప్తిస్తుంది. ఇక మృత్యువు దూరమైపోతుంది.
పరమపిత, మేమందరము కలిసి ఈ మృత్యుంజయ మహామంత్రంతో శివారాధన చేస్తాము. ఆ చంద్రుని శాపాన్ని తప్పక తొలగిస్తాం పరమపిత.
అయితే దేవేంద్ర, మృత్యుంజయ మహామంత్ర ప్రభావంతో చంద్రుడు అమరుడు కావాలంటే దీనికోసం అతను ఆర్యావర్తనమున పశ్చిమాన సముద్ర తీరాన ప్రభాత క్షేత్రంలో శివారాధన చేయవలసి ఉంది. మంత్రధ్వని ప్రభావంతో చంద్రునిపై ఉన్న శాప ప్రభావం నెమ్మది నెమ్మదిగా అంతరించిపోతుంది. శివుని కృప ప్రాప్తిస్తుంది. సముద్ర వాతావరణ ప్రభావంతో చంద్రుడు శీఘ్రమే స్వస్థతను పొందుతాడు.
నారాయణ నారాయణ.
స్వామి, తమరి దుస్థితికి నేనే కారణం స్వామి. నా జీవితానికి ఇక నిష్కృతి లేదు స్వామి.
రోహిణి, ఏమిటమ్మా ఇలా నేను నీవే దూషించుకుంటే ఏమీ కాదు. ఇద్దరం కలిసి చంద్రుణ్ణి కాపాడుకోవడానికి ఉపాయం ఆలోచించాలి.
అత్తగారు,
ఏమిటిది రోహిణి, మన చంద్రుని దుస్థితి కారణం నువ్వా? ఏమాత్రం నిజం కాదు. నువ్వైతే మా చంద్రుని హృదయాన్ని ప్రేమతో నింపావు, సుఖాన్నిచ్చావు. అతని దుస్థితికి నువ్వెలా కారణమవుతావు?
అత్తగారు,
నాకు తెలుసు, నీ తోబుట్టువులను నిర్లక్ష్యం చేశాడు. ఇది చంద్రునికి సమంజసం కాదు. దీనికి అతని దోషి అనలేను కూడా.
మరి మరి
దోషమంతా నాదే.
నాకేమీ అర్థం కావడం లేదు.
నీ పితృదేవులు చేసిన ప్రస్తావనే అంగీకరించకుండా ఉండవలసింది.
ఆనాడు తన 27 కన్యల వివాహాన్ని మా చంద్రునితో చేయమని అర్థించారు.
మరి తమరే ఆ విధంగా అన్నారు కదా, ఇది విధి విలాసమని, దీన్ని ఎవరూ తప్పించలేరని.
విధివ్రాతలో ఉన్న దౌర్భాగ్యాన్ని తప్పించడం ఎవ్వరికీ సాధ్యం కాకపోయినా రోహిణి, మన తప్పు తప్పే కదా. ఆ తప్పుకి ఫలితం తెలుసో తెలియకో అందరూ అనుభవించాల్సిందే.
అయితే నా తోబుట్టుల కోరికల సంగతి ఏమిటి? వారు కూడా నాతో సమానంగా చంద్రదేవుని మనస్ఫూర్తిగా భర్తగా స్వీకరించారుగా.
మనస్సులోనే భర్తగా స్వీకరించడం అంటే వివాహానికి వారిని నిర్బంధించడం కాదు రోహిణి. నీ తండ్రి దక్షుని కర్తవ్యం ఇలా కాకుండా ఆపి ఉండాల్సింది.
మరి ఈ ప్రస్తావనను చంద్రదేవులు కూడా మారు మాట్లాడక అంగీకరించారు కదా.
చంద్రుని మనోభావాలను తెలుసుకోవడం అది మా ఇద్దరి కర్తవ్యం రోహిణి. అదే పాటించలేదు. దానికి దండన లభించింది కూడా. మనం గతాన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటే ఏ లాభమూ లేదు. ఏదేలా ఉన్నా ఇప్పుడు చంద్రుణ్ణి కాపాడుకోవాల్సిందే రోహిణి.
అందరూ అంటారుగా శాపాన్ని నిర్వీర్యం చేయలేమని, దాని ప్రభావం ఉండనే ఉంటుందట. నాకేమీ అర్థం కావడం లేదు, మనం ఏం చేయాలో.
అందుకే శంకరుని శరణు కోరి కైలాసం వెళ్ళాను. మన దౌర్భాగ్యవశాత్తు అక్కడా వారి దర్శనమే కలగలేదు.
సతి మిమ్మల్ని కలిసే ఉంటుందనుకుంటా.
అవును, సతీ ఇచ్చిన ధైర్యంతోటే కైలాసం నుంచి తిరిగి వచ్చాను. సతీ అన్నట్టుగా శివుని ఆరాధన ఎప్పుడూ వ్యర్థం కాదు. చంద్రుని కాపాడుకోవడానికి ఇప్పుడు మనం శివుని ఆరాధించవలసి ఉంటుంది. ఇదే మనం చేయగలిగింది.
అలాగే, తప్పకుండా ఈ ఆరాధనలో నేను పాల్గొంటాను.
రోహిణి.
Om Namah Shivaya.